హలో, నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా దర్శి యూపీహెచ్సి డాక్టర్ మారెళ్ల కాశీ చేతన్ మీడియా సమావేశంలో ప్రజల ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి, ఏదైనా డిసీజ్ రాకముందు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే దాని గురించి మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే 2024 యొక్క థీమ్ నా ఆరోగ్యం నా హక్కు. కరోనా ప్రపంచాన్ని ఎంతగా కలవరపెట్టిందో తెలిసిందే. అప్పటి నుంచి ప్రపంచంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన విషయం ఏదైనా ఉంది అంటే అది ఆరోగ్యం మాత్రమే. ప్రతి ఒక్కరూ ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆరోగ్యాన్ని అందించే ఆహారం, నిద్ర, వ్యాయామం వంటి అన్నింటి మీద శ్రద్ధ చూపుతున్నారు. ఇంటికి పరిమితమవ్వడం, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత పాటించడం, శానిటైజర్లు వాడడం, టీకాలు వేయించుకోవడం, పుష్టికరమైన సమతుల ఆహారం, వ్యాయామం వంటి వాటన్నిటి ప్రాధాన్యత ఒకే ఒక్క మహమ్మారి పూర్తి మానవ జాతికే గుర్తు చేసింది. ఈ అవగాహన కలిగించడానికి అందరికంటే ముందు స్పందించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ అని చెప్పవచ్చు. పాండమిక్ మొదలైన తర్వాత ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భం మరింత సందర్భోచితం అయ్యింది. ఏప్రిల్ 7 ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ప్రపంచ మానవ ఆరోగ్యం ప్రాధాన్యత గురించి అవగాహన కల్పించే దిశగా ఏప్రిల్ 7ను ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుతారు. ఇదే రోజున 1948 సంవత్సరంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆవిర్భావం జరిగింది. ఇప్పుడు ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థకు 76వ ఆవిర్భావ దినోత్సవం కూడా. ప్రతి ఏడాది ఏదో ఒక ఆరోగ్య సమస్య గురించి అవగాహన కలిగిస్తూ 76 సంవత్సరాలుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ పనిచేస్తుంది. ఆరోగ్య అత్యవసర పరిస్థితుల్లో పూర్తి ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చేస్తూ వస్తుంది.
గురించి వీళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయగలిగేలా ఈ నీట్నెస్ నుంచి, ఈ క్లీన్లీనెస్ గురించి కానీ, ఇంట్లో అంత పరిసరాలు, నెక్స్ట్ ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా ఏంటంటే 2-3 డేస్ ప్రిజర్వ్ చేసి లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ ఫుడ్ తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. సో అది అవాయిడ్ చేయకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఫుడ్ మాత్రమే తీసుకుంటూ ఉండాలన్నమాట. నెక్స్ట్ అలాగే ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా సరే చిన్న సిమ్టమ్ని కూడా ఇగ్నోర్ చేయకుండా మన గవర్నమెంట్ చాలా మనకి ఆపర్చునిటీస్ కలగజేస్తుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే వచ్చి ముందు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి టెస్టులు చేయించుకుంటే ముందుగానే అరికట్టే వ్యాధుల్ని స్క్రీనింగ్ టైం అంటారనమాట. సో మనం డిసీజెస్ సిమ్టమ్స్ చూపించడానికి మనకు డిసీజ్ ముందుగానే మన ఆర్గానిజం మన బాడీలోకి ఎంటర్ అవ్వడానికి ఉన్న టైం స్క్రీనింగ్ టైం. సో ఆ స్క్రీనింగ్ టైం మధ్యలో మనం కనుక డిసీజెస్ని కనుక్కున్నట్టయితే దీనివల్ల చాలా లైఫ్ అనేది చాలా బెటర్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బెటర్గా క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ప్రజలందరూ గవర్నమెంట్ క్రియేట్ చేస్తున్న ఈ స్కీమ్స్ గురించి అవేర్నెస్ కలిగి ఉండి వీటన్నిటిని సద్వినియోగపరచుకునేలా చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.